హాయ్ అండి, నేను మీ శ్యామలాని. ఈరోజైతే సాటర్డే వీక్ ఆఫ్ కదండి. ఈరోజైతే మా అబ్బాయి అయితే నన్ను ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్కి తీసుకొచ్చాడండి. అదేంటో మీకు చూపిస్తాను రండి.
హాయ్ అండి, నేను మీ శ్యామలాని. ఈరోజైతే నేను B T M lake అయితే వచ్చాను. ఇది మా ఇంటికి చాలా దగ్గర అండి. చక్కగా ఈవినింగ్ టైంలో అయితే ఖాళీ ఉంటే పిల్లలతో వచ్చి చక్కగా రావచ్చు. ఇది చాలా బాగుంది. వాకింగ్కి అయితే ఇక్కడికి చాలా మంది ఇక్కడికే వస్తున్నారు.
ఇక్కడ వాకింగ్కి వచ్చిన వాళ్ళు అలసిపోయిన తర్వాత కూర్చోడానికి ఇక్కడ బల్లలు లాంటివి కూడా ఏర్పాటు చేశారండి. ఈ లేక్ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంతకు ముందు అయితే ఇక్కడ బోటింగ్ ఉండేదండి, ఇప్పుడైతే అది ఆఫ్ చేశారు. ఈ కిందకు చూసారు కదండి, ఇది మన గులకరాల్లా కనిపిస్తున్నాయి కానీ కాదండి. చూసారా, నత్తలండి, నత్త తాలూకా పైన క్యాప్స్ అండి. మన బీచ్లో వేసుకున్నట్టు ఉందండి. ఇక్కడ పిల్లలందరూ ఆఫీస్ నుంచి వచ్చి వీక్ ఆఫ్ కదండి, హాలిడేస్కి చాలా రిలాక్స్ అవుతున్నారు ఇక్కడ అందరూ. వారమంతా కష్టపడి వీక్ ఆఫ్లో ఇలాంటి ప్లేస్కి వచ్చి కూర్చుంటే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనం పడే కష్టం అంతా ఇలాంటి ప్లేస్ చూడగానే అయితే మనసులోనున్న కష్టం అంతా దూది పింజలు అయితే ఎగిరిపోతుందండి.
చాలా ప్రశాంతమైన ప్లేస్ అండి ఇది. పిల్లలకు కూడా ఇలా లోపల ఆడుకోవడానికి అయితే అన్ని రకాల వసతులు ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది. మధ్య మధ్యన ఇలా రాక్షస బళ్ళు అన్నీ పెట్టున్నారు.
మీరు ఎప్పుడైనా బెంగళూరు వస్తే మీకు దగ్గరగా ఉంటే ఈ బీటీఎం లేఅవుట్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి. నిజంగా చాలా చాలా బాగుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. నేను మీ శ్యామల.